Hi friends, good morning, welcome back to our channel. ఈరోజైతే మీ అందరితో ఒక స్పెషల్ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు మనకి ఉసిరికాయలు బాగా సీజన్ కదా, చాలా బాగా కాసాయి. ఈ ఉసిరికాయలతో sweet recipe jam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఉసిరికాయలని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఉసిరికాయలలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఉసిరికాయ రోజుకి ఒకటి చొప్పున తీసుకుంటా ఉంటే ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉంటారని ఆయుర్వేద నిపుణులు కూడా చెబుతున్నారు. అదేవిధంగా ఉసిరికాయలో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. మధుమేహం ఉన్న వాళ్ళు కూడా రోజుకొకటి చొప్పున తీసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఉసిరికాయలో ఐరన్, కాల్షియం ఇటువంటివన్నీ చాలా అధికంగా ఉంటాయి. మరొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ ఉసిరికాయ పొడి వల్ల కేశ సంరక్షణ కీలక పాత్ర పోషిస్తుంది. అంటే జుట్టు రాలకుండా ఉండటానికి, జుట్టు కుదుళ్ళు గట్టిపట్టడానికి, జుట్టు పెరుగుదలకి చాలా బాగా ఉసిరి పొడి పనిచేస్తుంది. ఈ విధంగా డస్ట్ ఏం లేకుండా ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఈ విధంగా
కొంచెం తడారబెట్టుకోవాలి.
ఆయుర్వేద ఔషధం విషయానికి వస్తే ఉసిరికాయల్లో న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇది చర్మంలో ఉన్న మృత కణాలను తొలగించి కొత్త కణాలను పెంచుతుందన్నమాట. ఉసిరికి అంత గొప్ప లక్షణం ఉంది. చర్మం కూడా కాంతివంతం చేయటానికి ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఉసిరి పొడిని ఫేస్ ప్యాక్గా కూడా చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. గ్లో చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు ఉసిరికాయలు వేసుకోవాలి. ఒక కప్పు ఉసిరికాయలకి ఒక కప్పు పంచదార పడుతుంది.
మీ
మెజర్మెంట్ కోసం సేమ్ కప్పు యూజ్ చేయాలి. ఒక కప్పు ఉసిరికాయలకి ఒక కప్పు పంచదార, అదేవిధంగా అదే కప్పు అరకప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ విధంగా వన్ బై వన్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఈ usirikaya jamని పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా సింపుల్గా మనం ఈ విధంగా చేసేసుకోవచ్చు. మరొకటి ముఖ్యంగా ఉసిరిలో చెప్పుకోదగ్గది ఏంటంటే ఇది సి విటమిన్తో పాటు పొటాషియం కూడా ఉంటుంది. ఈ వీటి వల్ల ఏంటంటే రక్తపోటును నియంత్రణిచ్చే పొటాషియం సామర్థ్యం కారణంగా రక్తపోటు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఆహారంలో దీనిని క్రమం తప్పకుండా ఇస్తే చాలా మంచిది.
వాళ్ళ
చాలా మంచి ఫలితాలు.
కలుగుతాయి.
అదేవిధంగా వర్క్ టెన్షన్స్ అటువంటివి ఎక్కువ హైపర్ టెన్షన్స్ ఉన్న వాళ్ళని అది నివారించుకోవటానికి ఉసిరి రసం ప్రధానంగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఉసిరికాయలు కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇదే విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఉసిరికాయలని ఉడికించుకోవాలి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవటానికి ఆమ్లా చాలా ప్రధానంగా ఉపయోగపడుతుంది. జీర్ణక్రియ సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇందులో ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే ఉసిరికాయలు బాగా ఉడికిపోయినాయి. కలర్ చూసారా, ఇది పర్ఫెక్ట్ కలర్ అన్నమాట జామ్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కొంచెం చిక్కబడనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం usirikaya jam prepare చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈ రెసిపీని చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఉసిరికాయని ఈ విధంగా మనం జామ్గా స్వీట్ రెసిపీ లాగా చేసుకొని తినచ్చు. అదేవిధంగా ఉసిరి పొడిలాగా అయినా సరే రోజుకి రెండు సార్లు తీసుకోవాలి. గోరువెచ్చని నీటితో కలుపుకొని తాగుతూ ఉండాలి. అదేవిధంగా ఉసిరి రసం కూడా three to four tablespoons juice లాగా అయినా సరే రెండు సార్లు తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఈ రెసిపీ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మరొక గాజు బౌల్లో స్టోర్ చేసుకోవటమే. ఈ విధంగా చేసుకుంటే ఉసిరి జామ్ అనేది వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. డైలీ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి కొంచెం కొంచెంగా పెట్టుకోవచ్చు అనమాట. మన హెల్త్కి కూడా చాలా మంచిది. If you like this video, please like and share this video and also do subscribe to our channel for more interesting videos and useful information. Thank you friends, thank you for watching this video.